ఒక మహారాజు అంతులేని దానశీలి, కానీ అతని గర్వం ఆకాశాన్ని తాకింది. ఆ గర్వాన్ని చీల్చి సత్యం ఏమిటో చూపించడానికి సృష్టికర్తే ఒక చిన్న బాలుడిగా భూమి మీదకు వచ్చాడు. కానీ ఆ బాలుడు ఒక్క అడుగు వేయగానే భూమి కదిలింది, రెండవ అడుగు వేయగానే ఆకాశం చీలింది, మూడవ అడుగు వేయబోతే విశ్వమే ఊపిరి బిగబట్టుకుంది. ఇది భగవానుడి వామన అవతారం. సృష్టిలో ప్రతి జీవికి ఒక కథ ఉంటుంది. కానీ కొన్ని కథలు చరిత్రను నిర్దేశిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి, తరతరాలకు స్ఫూర్తినిస్తాయి. అటువంటి అద్భుతమైన గాథే శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారమైన వామనుడి కథ. ఇది కేవలం ఒక రాక్షసరాజు గర్వభంగం కథ కాదు. ఇది మాట నిలబెట్టుకోవడం యొక్క గొప్పతనాన్ని, సంపూర్ణ శరణాగతిలోని మాధుర్యాన్ని, భగవంతుని కరుణాంతరంగాలను ఆవిష్కరించే ఒక దివ్య గాథ. ఇక అసలు కథలోకి వెళ్దాం. పూర్వం అసుర వంశంలో భక్త ప్రహ్లాదుని మనవడిగా, విరోచనుని కుమారుడిగా బలి అనే చక్రవర్తి జన్మించాడు. రాక్షస వంశంలో పుట్టిన ఆయన మహాదాత, పరాక్రమవంతుడు, ప్రజారంజకంగా పరిపాలించేవాడు. తన తాతగారైన ప్రహ్లాదుని వలె విష్ణుభక్తుడే అయినా తన శక్తి సామర్థ్యాలపై, దానగుణంపై అమితమైన గర్వం, అహంకారం ఉండేవి. అసుర గురువైన శుక్రాచార్యుల వారి మార్గదర్శకత్వంలో బలి చక్రవర్తి అజేయమైన శక్తిని సంపాదించాడు. ఆయన చేసిన యజ్ఞయాగాదులకు, తపస్సుకు దేవతలు కూడా భయపడ్డారు. చివరికి స్వర్గలోకంపై దండెత్తి దేవతల రాజైన ఇంద్రుడిని ఓడించి స్వర్గ సింహాసనాన్ని అధిష్ఠించాడు. భూమి, ఆకాశం, పాతాళం ఇలా ముల్లోకాలు బలి చక్రవర్తి పాదాక్రాంతమయ్యాయి. తన కుమారులైన దేవతలు అధికారం కోల్పోయి నిరాశ్రయులవ్వడం చూచి వారి తల్లి అదితీదేవి గుండె తల్లడిల్లింది. ఆమె దుఃఖాన్ని చూసి భర్త అయిన కశ్యప ప్రజాపతి ఆమెను ఓదార్చాడు. శ్రీమన్నారాయణుడిని శరణు వేడడమే ఏకైక మార్గమని చెప్పి ఆమెకు పయోవ్రతం అనే ఒక కఠినమైన వ్రతాన్ని ఉపదేశించాడు. అదితీదేవి పాల్గొన మాసంలో పన్నెండు సంవత్సరాల పాటు అత్యంత కఠిన నియమాలతో కేవలం పాలను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ పయోవ్రతాన్ని ఆచరించింది. ఆమె ఏకాగ్రతకు, అచంచలమైన భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు చతుర్భుజాలతో, శంఖచక్ర గదా పద్మాలతో ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. తల్లి అదితి, నీ వ్రతానికి ప్రసన్నుడనయ్యాను, నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగాడు. అదితి ఆనంద బాష్పాలతో, స్వామి, నా కుమారులకు వారి రాజ్యాన్ని తిరిగి ఇప్పించు, రాక్షసరాజు బలిగర్వాన్ని అణిచి దేవతలను కాపాడు అని వేడుకుంది. దానికి నారాయణుడు చిరునవ్వుతో, తల్లి, బలి నా భక్తుడైన ప్రహ్లాదుని మనవడు, అతడు గొప్ప దాత, ధర్మపరుడు, అతన్ని సంహరించడం ఉచితం కాదు. కానీ అతని అహంకారం అదుపు తప్పింది. దానిని అణచి దేవతల కార్యాన్ని చక్కబెట్టడానికి నేను నీకు పుత్రుడిగా జన్మిస్తాను, చింతించకు అని అభయమిచ్చి అంతర్ధానమయ్యాడు.
శ్రీహరి వాగ్దానం చేసినట్లుగానే శ్రావణ మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు శ్రవణ నక్షత్రయుక్తమైన అభిజిత్ లగ్నంలో అదితి గర్భాన ఒక దివ్య తేజస్సుతో బాలుడు జన్మించాడు. ఆ బాలుడు పొట్టిగా ముద్దులొలికే రూపంతో, చేతిలో గొడుగు, దండం, మెడలో జంధ్యంతో ఒక వటువుగా ఉండే బ్రహ్మచారిగా అవతరించాడు. ఆయనే వామనుడు. ఆయనకు ఉపనయనం జరిగినప్పుడు సకల దేవతలు, ఋషులు వచ్చి దివ్యమైన వస్తువులను బహుకరించారు. సూర్యుడు గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తే బృహస్పతి యజ్ఞోపవీతాన్ని, కశ్యపుడు మొలతాడును, భూదేవి కృష్ణాజినాన్ని, చంద్రుడు దండాన్ని, సరస్వతీదేవి రుద్రాక్షమాలను ఇచ్చారు. ఇలా సకల దేవతా తేజస్సుతో వామనుడు ప్రకాశించాడు. అదే సమయంలో బలిచక్రవర్తి నర్మదా నదీ తీరంలో భృగుకచ్చం అనే ప్రదేశంలో తన గురువైన శుక్రాచార్యుని ఆధ్వర్యంలో నూరవ అశ్వమేధ యాగాన్ని తలపెట్టాడు. ఆ యాగం పూర్తయితే అతనికి శాశ్వతంగా ఇంద్ర పదవి లభిస్తుంది. యాగశాల వేదమంత్రాలతో మారుమోగిపోతుంది. బలిచక్రవర్తి గంభీరంగా సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. ఇంతలో వేలాది మంది ఋషుల మధ్య నుండి ఒక చిన్న బాలుడు సూర్యకాంతితో పోటీపడే తేజస్సుతో యాగశాలలోకి అడుగుపెట్టాడు. ఆ బాలుడు దివ్యమైన రూపాన్ని చూచి బలిచక్రవర్తితో సహా అక్కడున్న వారందరూ మంత్రముగ్ధులయ్యారు. బలి సింహాసనం దిగి స్వయంగా ఎదురెళ్ళి ఆ బ్రహ్మచారికి స్వాగతం పలికాడు. అతని పాదాలను కడిగి ఆ పవిత్ర జలాన్ని తన శిరస్సుపై చల్లుకొని ఉన్నతాసనంపై కూర్చోబెట్టాడు. ఓ పుణ్యాత్మ, మీ రాకతో నా యాగశాల పావనమైంది. మీరెవరు? ఎక్కడి నుండి వస్తున్నారు? మీకు ఏమి కావాలో కోరుకోండి. బంగారం, వెండి, గోవులు, భూములు, ఏనుగులు ఏది కోరినా లేదనకుండా ఇస్తాను అని బలి వినయంగా అన్నాడు. దానికి వామనుడు మధురంగా నవ్వి, రాజా, నీ కీర్తి ముల్లోకాలలో మారుమోగుతుంది. నీ దానగుణం గురించి వినే ఇక్కడకు వచ్చాను. నాకు పెద్దగా ఏమీ వద్దు. కేవలం నా పాదాలతో నేను కొలుచుకునే మూడు అడుగుల నేల దానంగా ఇస్తే చాలు అని అన్నాడు. దానికి బలిచక్రవర్తి పగలబడి నవ్వి, ఓ బ్రహ్మచారి, పసివాడివి, అడగటం కూడా చేతకాలేదు. ఎక్కడో దూరం నుండి వచ్చి కేవలం మూడడుగుల నేల అడుగుతావా? నీ జీవితాంతం సుఖపడేంత సంపదను కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు, రాజా, ఉన్నదానితో తృప్తి చెందడమే బ్రాహ్మణుడి లక్షణం. అధిక ఆశ దుఃఖానికి హేతువు. నాకు ఆ మూడడుగుల నేల చాలు అని వామనుడు స్థిరంగా చెప్పాడు. ఇదంతా గమనిస్తున్న రాక్షస గురువు శుక్రాచార్యుడు దివ్య దృష్టితో వచ్చినవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించాడు. ఆయన బలిని పక్కకు పిలిచి, రాజా ఆగాగు, వచ్చినవాడు సామాన్యుడు కాదు. దేవతల కార్యాన్ని సాధించడానికి విష్ణువే ఈ రూపంలో వచ్చాడు. నువ్వు దానం ఇస్తానని మాట ఇస్తే ఈ మూడడుగులతో నీ సర్వస్వాన్ని ఆక్రమించి నిన్ను నిర్వీర్యుడిని చేస్తాడు. మాట తప్పడం పాపం కాదు. గురువుగా చెప్తున్నాను, దానం ఇవ్వకు అని హెచ్చరించాడు. గురువు మాటలు విన్న బలిచక్రవర్తి ఒక్క క్షణం ఆలోచించాడు. కానీ వెంటనే ఒక చిరునవ్వు నవ్వి, గురువర్య, సాక్షాత్తు ఆ శ్రీహరే యాచకుడిగా నా ముందుకు వస్తే అంతకన్నా నా భాగ్యం ఏముంది? నేను భక్త ప్రహ్లాదుని మనవడిని. ఇచ్చిన మాట తప్పి ఈ భూమిపై అపకీర్తిని మూటగట్టుకోలేను. నా సర్వస్వం పోయినా సరే నేను మాట తప్పను అని నిశ్చయంగా చెప్పాడు. గురువును ధిక్కరించి దానం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కమండలంతో నీటిని తీసుకుని వామనుడి చేతిలో దానధార పోయబోయాడు. అది చూచిన శుక్రాచార్యుడు దానాన్ని ఆపడానికి సూక్ష్మరూపం ధరించి కమండలం ముక్కుకు అడ్డుపడ్డాడు. వామనుడు తన చేతిలోని దర్భతో ఆ ముక్కును పొడవగా అది శుక్రాచార్యుని కంటికి తగిలి ఆయనకు ఒంటి కన్ను పోయింది. వెంటనే నీటి ధార వామనుడి చేతిలో పడింది. దానం సంకల్పం పూర్తయింది. దానధార చేతిలో పడగానే అద్భుతం జరిగింది. ఆ పొట్టి వామనమూర్తి పెరగడం ప్రారంభించాడు. భూమిని తాకాడు, ఆకాశాన్ని తాకాడు. గ్రహాలు, నక్షత్రాలు ఆయన కిరీటంలో ఆభరణాల్లా మెరిశాయి. ఆయన విశ్వమంతటా వ్యాపించిన త్రివిక్రమ రూపాన్ని ధరించాడు. మొదటి అడుగుతో భూలోకాన్ని, పాతాళలోకాలన్నింటినీ కొలిచాడు. రెండవ అడుగుతో స్వర్గలోకాన్ని, మహర్లోకాన్ని, తపోలోకాన్ని, సత్యలోకాన్ని, ఊర్ధ్వలోకాలన్నింటినీ ఆక్రమించాడు. ఆయన పాదం సత్యలోకం చేరగానే బ్రహ్మదేవుడు తన కమండల జలంతో ఆ పాదాన్ని కడిగి అభిషేకించాడు. ఆ పవిత్ర జలమే దివి నుండి భువికి దిగి వచ్చిన ఆకాశగంగ. ఇప్పుడు ఆ త్రివిక్రముడు గంభీరమైన స్వరంతో బలిచక్రవర్తిని అడిగాడు, ఓ బలి, మూడడుగుల నేల ఇస్తానని మాట ఇచ్చావు. రెండడుగులతో ముల్లోకాలను కొలిచాను. ఇప్పుడు నా మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు? మాట నిలబెట్టుకోలేకపోతే నువ్వు పాతాళానికి వెళ్ళవలసి వస్తుంది. బలిచక్రవర్తికి జ్ఞానోదయమైంది. తన అహంకారం పటాపంచలైంది. వచ్చినవాడు దేవుడని, తనను ఉద్ధరించడానికే వచ్చాడని గ్రహించాడు. భక్తితో వినయంతో చేతులు జోడించి కన్నీటితో ఇలా అన్నాడు, ప్రభు, నాది అన్నది ఏదీ ఇప్పుడు లేదు. కానీ నేను అనే అహంకారం ఇంకా నాలో మిగిలి ఉంది. దానిపై నీ పాదం మోపు, నా శిరస్సుపై నీ మూడవ అడుగు పెట్టు స్వామి అన్నాడు. బలిచక్రవర్తి సంపూర్ణ శరణాగతికి, సత్యనిరతికి శ్రీహరి ప్రసన్నుడయ్యాడు. ఆయన తన మూడో పాదాన్ని బలి శిరస్సుపై మోపి అతన్ని సుతల లోకానికి, అంటే పాతాళంలోని ఒక దివ్యమైన లోకంలోకి తొక్కివేశాడు. ఆ లోకానికి అతనిని అధిపతిని చేశాడు. ఇంకా శ్రీహరి ఇలా అన్నాడు, బలి, నీ దానశీలతకు మెచ్చాను. నీకు చిరంజీవిగా వరం ఇస్తున్నాను. రాబోయే మన్వంతరంలో నువ్వే ఇంద్రుడివి అవుతావు. అంతవరకు నీకు రక్షణగా నేనే నీకు ద్వారపాలకుడిగా సుతల లోకంలో ఉంటాను అని వరం ఇచ్చాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరించి బలిచక్రవర్తి గర్వాన్ని అణిచి ధర్మాన్ని నిలబెట్టి దేవతలకు వారి రాజ్యాన్ని తిరిగి ఇచ్చాడు. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: అహంకారం ఎంతటి వారినైనా పతనానికి దారితీస్తుంది. కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, భగవంతుడిని సంపూర్ణంగా శరణు కోరడం మనలను పతనం నుండి కూడా ఉద్ధరించి శాశ్వతమైన కీర్తిని, భగవంతుని సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇదే వామనావతార తత్వం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీకు నోటిఫికేషన్లో అందుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ.